ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నీకు తప్పకుండా నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. రేపు ఏకాదశి. నేను చెప్పినటువంటి ఈ చిన్న పనిని చేసుకుంటూ నేను చెప్పినటువంటి ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని నువ్వు అనుకుంటే తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. మరి నేను ఏం చెప్తున్నాను అనేది నువ్వు ఈ సందేశం ద్వారా తప్పకుండా తెలుసుకో అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సాయి పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకైతే ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎలాంటి కష్టాలు, బాధలు, సమస్యలను నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి తప్పకుండా గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8333855161. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మీరు గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి శివరామరాజు గారు. మన సమస్యలకు తగినటువంటి పరిష్కారం కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించింది. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? ఒక గొప్ప శుభవార్తను బాబాగారు మనకు తప్పకుండా చెప్పబోతున్నారండి. మీ కష్టాలన్నీ కూడా ముగియబోతున్నాయని బాబాగారు మనకి ఈ సందేశంలో తమ బిడ్డలతో చెప్తూ ఉన్నారు. మరి ఆ అదృష్టాన్ని బాబాగారు తీసుకొని రాబోతున్నారు. ఏ విధంగా అంటే, తప్పకుండా మీరు ఏదైనా సరే మీ కష్టాలను ముగింపు పలకబోతున్నాను అని ఆ తండ్రి మాటలలోనే మనం విని తెలుసుకుందాం. ఈ ఎప్పుడు కూడా మీరు కోరింది, నువ్వు ఆశపడేది అన్నీ కూడా నేను నెరవేర్చబోతున్నాను. దిగులుతో అసలు కూర్చోవద్దు, ఒంటరిని అని కుమిలిపోవద్దు. ఈ బాబా నీకు తప్పకుండా నీ కోరికలు తీర్చబోతున్నాడని చెప్పడానికి నేను ఎన్నోసార్లు నీ దగ్గరికి వచ్చాను. అయినా కూడా నాకు కుదరలేదు తండ్రి. ఇక నువ్వు ఈరోజు ఈ మాటలు వింటున్నావంటే నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకు ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది.
నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయింది. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతుంది. నిజమే, నేను ఒప్పుకుంటాను. ఈ సంవత్సరంలో నీ కష్టాలకు కూడా అంతం చేయబోతూ ఉన్నాను. నీ కష్టాలకు నేను ముగింపు పలకబోతున్నాను. నీ జీవితంలో ఒక అద్భుతాన్ని తప్పకుండా జరిపించబోతున్నాను. నువ్వు కోరుకున్నట్లుగానే నీ జీవితంలో మంచి మార్పు తప్పకుండా రాబోతుంది. రాబోయే నెలలో నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది కూడా నీకు తప్పకుండా దక్కుతుంది. ఇక ఆనందంగా నువ్వు ప్రశాంతంగా ఉండు. ఆ అద్భుతాన్ని నీ కళ్ళలో చూశాక నా దగ్గరకు నువ్వే ఆనంద బాష్పాలతో వచ్చి ధన్యవాదాలు తప్పకుండా చెప్తావు. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతుంది అని ఆలోచిస్తున్నావు కదా? ఎందుకు ఆ ఆలోచన? నేను నీకు తోడుగా ఉండగా ఇక నీ ఆలోచన అవసరం ఎందుకు? ఇక కంగారు పడకు, నమ్మకంతో ఉండు. నీ భారమంతా నాపై వేసి ప్రశాంతంగా ఉండు. ఇక నీ జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదు అనే మాటకి చోటొద్దు. నీ ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. నీ ప్రతి కన్నీటి చుక్కకి నేను సమాధానం చెప్తాను. నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. నువ్వు దిగులు చెందకు. నిన్ను గాయపరిచే కష్టాలను నేను నీ నుండి దూరంగా విసిరి పాడేస్తున్నాను. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు? ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే నేను తప్పకుండా చేస్తాను. ఇకపై నీకు కావాల్సినటువంటి ఆనందకరమైనటువంటి జీవితం వచ్చే నెలలో నీకు తప్పకుండా వస్తుంది. అది రేపటి నుంచే మొదలవుతుంది. ఒక శుభవార్త, అద్భుతమైనటువంటి శుభవార్తను నేను నీకు తప్పకుండా అందించబోతున్నాను. నీ జీవితం ఏ విధంగా ఉంటుందో, నువ్వు ఎంత గొప్ప జీవితాన్ని అనుభవించబోతున్నావో అతి త్వరలోనే నీకు తప్పకుండా తెలుస్తుంది. ఎదురు చూస్తూ ఉండు. ఈ వార్త వినగానే నువ్వు నా కోసం తప్పకుండా వస్తావు. నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా? నాకు తెలుసు. చూడమ్మా, నువ్వు దేని గురించి అతిగా ఆలోచించొద్దు. అన్నీ కూడా నేను చూసుకుంటానని చెప్పాను కదా. అన్నీ నేను కూడా చూసుకుంటానని నీకు పదే పదే మాటిస్తున్నాను. ఇక నువ్వు దేని గురించి భయపడొద్దు, బాధపడొద్దు, ధైర్యంగా ఉండు. ఇక రాబోయే నెలలో నీ కోరికలన్నీ తీరబోతున్నాయని తెలిపేందుకు నీ జీవితంలో కొన్ని మార్పులు నేను జరిపిస్తూ ఉంటాను. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు. నేను నీ మంచి కోరే పనులన్నీ ప్రారంభించేశాను. అవన్నీ అతి త్వరలోనే జరిగిపోతాయి. నీకు ఒక్కొక్కటిగా అర్థమవుతూ వస్తుంది కదా. ఇక నాకు మంచి కాలం మొదలైంది. నా బాబా నా కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. ఒకటి రెండు కాదు, నా ప్రతి కోరికను నా తండ్రి నెరవేరుస్తానని నీకే అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే నా బిడ్డ కోరిందే నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా ఇస్తాను కదా. నీ మనసుకి మాత్రం ప్రశాంతంగా నువ్వు ఉంచుకోవాలి. ఎలాంటి ఆలోచనలు, చికాకులు, ఎలాంటి బాధలు నీ మనసులోకి రానివద్దు.
ఇక నీ కష్టాలన్నీ నేను తప్పకుండా తీరుస్తాను. నీ ప్రార్థనలన్నీ నేను తప్పకుండా వింటాను. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలోకి నేను తీసుకుని రాబోతున్నాను. నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే నీ నోటితో నాకు చెప్తావు. నీ తండ్రి ఎప్పుడు నీ మాటలు కాదు తల్లి, నీ మనసుని చూస్తారు. నాకు తెలుస్తుంది నా బిడ్డ సంతోషంగా ఉందా లేకుంటే దుఃఖంతో ఉందా, నటిస్తుందా అని. ఈసారి వస్తావు ప్రశాంతమైనటువంటి మనసుతో, ఆనందకరమైనటువంటి ముఖవర్చుతో నా దగ్గరకు వస్తావు. ఈరోజు అతి త్వరలోనే తప్పకుండా నీకు రాబోతుంది. ధైర్యంగా ఉండు. నేను నీకైతే ప్రతి కోరిక నెరవేరుస్తాను. న్యాయమైనటువంటి ప్రతి పనిని నేను చేసి పెడతాను. నువ్వు దేని గురించి ఆలోచించొద్దు. తప్పకుండా చెప్పాను కదా, నేను నీ మంచి కోరే పనులన్నీ ప్రారంభించేశాను అని. నేను చెప్పిన విధంగా నువ్వు రేపు నడుచుకో. రేపు ఏకాదశి, తప్పకుండా నువ్వు ఎవరికో ఒకరికి కనీసం నువ్వు 2 రూపాయలైనా దానం చేయాలి. రేపటి రోజున నువ్వు అనాథలకు కానీ, భిక్షగాలకు కానీ, లేమి అనే సమస్యతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు కానీ, అవసరార్థులకు కానీ ఒక్కరికైనా నువ్వు రేపటి రోజున ఈ నువ్వు సహాయం చేసినట్లయితే కొంచెం అన్నం కానీ, లేకుంటే వారికి కడుపు నిండా భోజనం ఏదైనా కానీ రేపటి రోజున ఒక్క 2 రూపాయలైనా కానీ, లేకుంటే నీకు తోచినంత సహాయం ఏదైనా, పండ్ల సహాయం కానీ, ఆహారం కానీ, నీళ్ళ దానం కానీ, ఇలా ఏది చేసినా కూడా నీకు రేపు అత్యంత పుణ్యఫలం వస్తుంది. నేను చెప్తున్నాను, నువ్వు రేపు తప్పకుండా చేసుకో. ఒక్క మనిషికైనా కడుపు నిండా భోజనం పెట్టు. నీ ముందు వచ్చి చేయి చాపి నిలబడినటువంటి ప్రతి వ్యక్తికి నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒక్క వ్యక్తికైనా సరే నువ్వు రేపటి రోజున నీ చేతితో ఏదో ఒక రూపంలో ఒక వస్తువుని, ఒక ఆహార పదార్థాన్ని తప్పకుండా నువ్వు దానం చేయి. అలా దానం చేసేటప్పుడు నేను చెప్పినటువంటి ఈ నామాన్ని అనుకొని దానం చేయి. నీకు మరింత పుణ్యఫలం తప్పకుండా లభిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి ఈ నామాన్ని నువ్వు జపించుకుంటూ ఎదుటి వ్యక్తికి నువ్వు సహాయం చేయి. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఆ సాక్షాత్తు ఆ భగవంతుడే పంపినటువంటి ఈ నిర్ణయాన్ని నువ్వు అసలు వదులుకోవద్దు. నేను చెప్పినటువంటి ఈ సందేశం ద్వారా నువ్వు ఈరోజు విన్నావంటే ఎంతో అదృష్టం చేసుకున్నావని అర్థం. నీ కష్టాలు త్వరలో ముగియబోతున్నాయని అర్థం. నీకు ప్రకాశవంతమైనటువంటి జీవితాన్ని నేను అందివ్వబోతున్నాను. చక్కగా నేను చెప్పినటువంటి ఈ నామాన్ని జపించుకుంటూ నువ్వు కనీసం ఒక్కరికైనా నేను చెప్పిన విధంగా సహాయం చేస్తే నీకు రేపటి రోజున విపరీతమైనటువంటి సంతోషం, విపరీతమైనటువంటి ఆనందం, ఎనలేని బాధలు ఇవన్నీ బాధలు పడినటువంటి నీకు ఎనలేని ఆనందం తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఎదురుచూడు. నీకు ఒక గొప్ప జ్ఞాపకంలా మిగులుతుంది. నీ జీవితాన్ని మలుపు తిప్పే రోజుగా తప్పకుండా మిగులుతుంది.
ఈ సంవత్సరం ముగిస్తుంది కాబట్టి నీ కష్టాలు కూడా ముగియబోతున్నాయని అర్థం. కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండు. మళ్ళీ చెప్తున్నాను, నీకైనటువంటి జీవితం తప్పకుండా నీకు మొదలవబోతుంది. అప్పటి వరకు నీ బాబా నీ జీవితంలో ఏ మార్పులు తీసుకుని వస్తున్నారో తప్పకుండా నువ్వు గమనిస్తూ ఉండు. ప్రతి మార్పుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. చూడమ్మా, జీవితం అనేది ఎప్పుడు కూడా ఒక్కసారిగా మారిపోదు కదా, అంచెలంచెలుగా మారుతూ ఉంటుంది. ప్రతి ఒక్క మెట్టు ఎక్కుతూ నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోవాలి. మరి ఆ మెట్టును నేను ఏర్పరిచి చేశాను. ఇక నువ్వు ఎక్కడమే మిగిలి ఉంది. ఒకటేసారి 10వ మెట్టు ఎక్కాలని ప్రయత్నించొద్దు. మొదటి మెట్టు, రెండవ మెట్టు ఇలా ఎక్కుతూ ఉండాలి. అలా ఎక్కుతూ ఉంటేనే నీకు ఆ ఎదుగుదల చాలా గొప్పగా కనిపిస్తుంది. ఒకటేసారి 10వ మెట్టు ఎక్కాలని ప్రయత్నించినప్పుడు నువ్వు కేవలం అది నీ అంధాకారం మాత్రమే అవుతుంది. అలా ఎక్కాలనుకోవడం కూడా నువ్వు అసాధ్యమని తెలుసుకో. ఇక ఆ మార్గాన్ని నేను తప్పకుండా తెలుపుతాను, కాస్త గమనిస్తూ ఉండు. నీ జీవితం ఎంత గొప్పగా మారబోతుందంటే నీ కళ్ళని నువ్వే నమ్మలేవు. అసలు ఇంత గొప్పగా జీవితం అనేది నేను మార్చబోతున్నాను. గొప్ప భవిష్యత్తును నా బిడ్డతో పాటుగా నీ కుటుంబానికి కూడా ప్రసాదించబోతూ ఉన్నాను. నువ్వు చాలా సంతోషంగా ఉండబోతున్నావు తల్లి. నీ మనస్సులో మెదిలే ప్రతి ప్రశ్నకి కూడా నేను సమాధానం ఇవ్వబోతున్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రశ్నకు కూడా నీకు సమాధానం తప్పకుండా దొరుకుతుంది. స్వయంగా సమాధానాన్ని నేనే నీ ముందుకు తీసుకొని వస్తాను. చూడమ్మా, ఏదైనా కష్టం ఎదురైతే దిగులు కూర్చొనిగా అలానే ఉండిపోవద్దు. ఏదైనా సమస్య ఎదురైతే దిగులుగా కూర్చొని అసలు అదే పనిగా ఆలోచించి ఉండొద్దు. నీ ప్రతి సమస్యని, ప్రతి కష్టాన్ని తండ్రితో పంచుకో. అందుకు తగ్గ సరైన మార్గాన్ని నేను నీకు తప్పకుండా నీ వెంట ఉన్నంతకాలం నేను దేని గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ ప్రతి ఒక్క కదలిక నేను గమనిస్తూనే ఉంటాను. ఒకవేళ పొరపాటున కష్టాలు కానీ తెచ్చుకుంటావేమో అని అనిపిస్తే తక్షణమే నిన్ను హెచ్చరిస్తాను. జాగ్రత్తగా ఉండు, వెంటనే జాగ్రత్త పడు. చూడు తల్లి, నీకు మళ్ళీ చెప్తున్నాను, నేను ఉన్నన్ని రోజులు, నీ వెంట నడిచినన్ని రోజులు నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఇందులో అర్థమవ్వాల్సిన విషయం ఏమిటంటే, నువ్వు న్యాయంగా బ్రతికిన ప్రతిరోజు కూడా ఈ తండ్రి నీ వెంట నడుస్తూనే ఉంటాడు. అది జీవితాంతం నడుస్తూనే ఉంటారు. ఇక నువ్వు దేనికి దిగులు పడొద్దు. నీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నీకు జీవితాంతం తోడుంటానని చెప్తూ ఉంటాను. ఇక నీ మనసులో ఉన్న కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తీసి పక్కన పాడేసేయ్. వాటన్నిటిని ఈ తండ్రికి అప్పగించు. నువ్వు సంతోషంగా ఉండు. నీ ప్రతి సమస్యకు నేను పరిష్కారాన్ని తప్పకుండా చూపుతాను. నీ ప్రతి కష్టాన్ని నీకు అందనంత దూరంలో వాటిని విసిరి పాడేస్తాను. అతి త్వరలోనే రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో కొత్త జీవితంతో అడుగు పెట్టేలా చూస్తాను. దానికి వచ్చే నెలలోనే మొదటి అడుగు పడుతుంది. ఆనందంగా స్వీకరించమ్మా అని బాబాగారైతే అంటున్నారండి. విన్నారు కదండి, ఈరోజు బాబాగారు ఎంత గొప్ప సంతోషాన్ని తీసుకుని వచ్చారు తన బిడ్డలకు.
ఈ సంవత్సరం అనేది డిసెంబర్ నెల అనేది సంవత్సరానికి ముగింపు మాత్రమే కాదు తల్లి. ఈసారి దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే నా బిడ్డల కష్టాలకు అదే ముగింపు పలకబోతుందని అర్థం. ఇప్పటి నుంచి నీకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి నీ నుంచి. అన్నీ సంతోషంగా మొదటి అడుగు తప్పకుండా నీకు సంతోషంతో పడబోతుంది. గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక విషయం ఏమిటంటే జీవితం అనేది ఒక్కసారిగా మారిపోదని బాబాగారు అంటూ ఉన్నారు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలి. ఆ మెట్లన్నీ కూడా తన బిడ్డల కోసం మా తండ్రి ఎప్పుడూ ఏర్పాటు చేస్తున్నారని, ఆ మార్గాన్ని అతి త్వరలోనే చూపిస్తారని, ఇక ఆ లక్ష్యాన్ని అందుకోవడానికి నువ్వు ఆ మెట్టు ఎక్కడమే మిగిలి ఉంది, తర్వాత ప్రయత్నం నీదే అవ్వబోతుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. అదేవిధంగా తన బిడ్డల జీవితం మారుతుందని వారికే తెలిసే విధంగా ప్రతిరోజు ఒక్కొక్క మార్పుని బాబాగారు తీసుకొని వస్తున్నారు అంటూ ఉన్నారండి. ఆ మార్పు కోసం జాగ్రత్తగా గమనిస్తామని చెప్తూ ఉన్నారు. ఈ సందేశంలో ఏదైతే తన బిడ్డలకు చెప్తూ ఉన్నారో అవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఈ రోజు నుండే మొదలవ్వచ్చు ఆ మార్పు అనేది. 2-3 రోజులకు, 4-5 రోజులకు ఏదో ఒక మార్పు వెంట వెంటనే మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల ద్వారా మీ జీవితంలో ఒక గొప్ప ఆనందం రాబోతుందని, ఆ మార్పుల ద్వారా మీకే ఒక నమ్మకం కలుగుతుందని, నా జీవితం మారుతుంది, క్రమేణా మారుతూ ఉందని మీకే ఒక నమ్మకం కలుగుతుంది. నువ్వు వెతుక్కుంటూ నా కోవెలకు వస్తావు, ఆనంద బాష్పాలతో నన్ను చూస్తూ నిలుచుండిపోతావని బాబాగారు చెప్తూ ఉన్నారు. నేను చెప్పినటువంటి ఆ చిన్న మంత్రాన్ని నువ్వు ఆ నామాన్ని జపించుకొని రేపు ఎదుటి వ్యక్తికి సహాయం చేసినట్లయితే కనుక సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడే, ఆ కృష్ణ భగవానుడికి ఇష్టమైనటువంటి ఆ రోజు ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి. రేపటి రోజున తప్పకుండా నువ్వు ఎవరికైనా కానీ ఇతరులకు తప్పకుండా సహాయం చేయి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి ఈ నామాన్ని జపించుకుంటూ సహాయం చేసినట్లయితే నీకున్నటువంటి, నీపై ఉన్నటువంటి చెడు దుష్ట శక్తులన్నీ పూర్తిగా తొలగిపోయి ఆనంద బాటలో నువ్వు తప్పకుండా నడుస్తావని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. మరి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో రీచ్ అవ్వడానికి ముందుకు వెళ్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.